నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం తలపిస్తున్న ఈ గూండాయిజం, దాదాగిరి ప్రతి ఒక్కటి చూసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు భయాందోళనకు గురవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా రాష్ట్రంలో రైతన్నులు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న ప్రజానాయకం కావచ్చు, మొత్తానికి మాకు కేసీఆర్ ప్రభుత్వమే రావాలి, మా కేసీఆర్ ప్రభుత్వం ఉంటేనే మేము బ్రహ్మాండంగా బ్రతకగలం, ఆనాడు అట్లనే బతికినాం, ఈనాడు కూడా అట్లనే బతకగలం. మేము వెనకటి కాంగ్రెస్ కాలం అనుకున్నాం, ఏనాటి కాలం మేము ఇందిరమ్మ రాజ్యం నిజంగానే వచ్చిందేమో అనుకున్నాం. ఆ ఇందిరమ్మ రాజ్యానికి ఈ ఇందిరమ్మ రాజ్యానికి చాలా తేడా ఉంది, చాలా ఫరక్ ఉంది. కాబట్టి ఇటువంటి ప్రభుత్వం మాకొద్దు, ఈ ప్రభుత్వంతో మాకు ఎటువంటి సంబంధమే లేదన్నట్టుగా ప్రజలు ముఖం చాటేశారు. ఈ ప్రభుత్వంతో అసలు నిజానికి చెప్పాలంటే ఎవరు కోరుకోవడం లేదు, ఎవరు కూడా నమ్మడం లేదు ఈ ప్రభుత్వాన్ని. అయితే దీని సందర్భంగానే కేటీఆర్ గారు ఎవరైతే హైడ్రాకు గురైన కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో వాళ్ళు అంతో ఇంతో కష్టం చేసుకొని తమ స్తోమతోటి కట్టుకున్న చిన్న గుడిసెనో ఇల్లునో హైడ్రా అనే పేరుతోటి రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంట్లను కూల్చేస్తే దిక్కులేని పరిస్థితిలో ఉన్న వారికి కేటీఆర్ గారు పిలిచి మరి నేను మీకు అండగా ఉంటామని ధైర్యం చెప్పాడు కేటీఆర్ గారు. అయితే ఇదే సందర్భంలో 500 రోజుల్లోనే మన ప్రభుత్వం వస్తుంది, 500 రోజుల్లోనే మన ప్రభుత్వం వస్తుంది, ఈ అరాచక ప్రభుత్వాన్ని తన్ని తరుముందమనుకుంటూ కేటీఆర్ గారు సంచలనమైన మాటని అనడం జరిగింది. సరే, అదే విషయాన్ని మనం చూసుకుంటే మిత్రులారా, గూడు పోయిన వాళ్ళ గోడు విను రేవంత్, గుడిసెల మీదకే బుల్డోజర్లు, బిల్డర్లు కాంట్రాక్టర్లకు సపోర్టు, పెద్దలకో నీతి పేదలకో నీతి, హైడ్రా దెబ్బకు పేదోడే బాధితుడు, ఎఫ్టీఎల్లోనే మంత్రుల ఇండ్లు, పొంగిలేటికి నోటీసులిచ్చే దమ్ముందా, రేవంత్ సోదరుడి ఇల్లు కూడా అక్కడే, తిరుపతి రెడ్డి ఇల్లు కూల్చగలదా, బాధితులకు అండగా ఉంటాం, 500 రోజుల్లో మనదే రాజ్యం, హైడ్రా ఎగ్జిబిషన్లో కేటీఆర్ గారు. నిజానికి నిన్న ఆ వీడియో చూసి అక్కడ ఉన్న బాధితులు చిన్న పిల్ల కూడా ఏడుస్తూ ఉంటే నిజానికి కళ్ళలో నీళ్ళు ఆగలే. ఒక లెక్కని చెప్పుకుంటే మిత్రులారా, మనిషి అన్నవాడు ఆ విజువల్ని చూసి ఆ యొక్క ఎవరైనా కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఆ వీడియో చూస్తే నిజానికి కన్నీ లాగవు. ఎవడబ్బా సత్రమని హైడ్రాని పెట్టారు, ఎవడబ్బా ఇదనుకొని వాళ్ళు ఆ విధంగా చేశారనే ఆర్తనాదాలు వాళ్ళ యొక్క ఉక్రోషంతో వాళ్ళ కోపాలతోటి తిడుతున్న వ్యవహారం కూడా మనకు అవపడతా ఉంది. సో నేనేమంటున్నా అంటే, ఒక ఇల్లు కట్టుకోవాలనేది ఒక మధ్యతరగతి కుటుంబం యొక్క జీవిత లక్ష్యం. అది జీవిత లక్ష్యమే ఒక ఇల్లు కట్టుకోవాలనేది. దాన్ని మించి వాళ్ళు ఏది ఎక్స్పెక్ట్ చేయరు.
ఇల్లు బాగుండాలి, అందులో మన కుటుంబం బాగుండాలని చిన్న చితగా పనిచేసుకుంటూ రోజుకు 500, 1000 రూపాయలు లేకుంటే 100 రూపాయలు సంపాదించుకునే వరకు వాళ్ళు ఆ మధ్యలోనే ఆలోచనతోటి మరీ ముందుకు పోకుండా మరీ కూరుకుపోతారు తప్ప ఏ రీతి చేసేది ఉండదు. వాళ్ళు అన్యాయం చేసుడు, అవినీతి చేసుడు అట్లాంటి కార్యక్రమాలు ఉండదు. అటువంటి జీవితాల్లో మార్పు తేవాల్సింది పోయి ఈరోజు ఆ కుటుంబ ఆ ఇండ్ల కింద ఉన్న భూములు రియల్ ఎస్టేట్గా మార్చడానికి రేవంత్ రెడ్డి హైడ్రాని లీగల్గా చేసి ఈరోజు ఇష్టానుసారంగా కోర్టు కూల్చొద్దన్నా కూడా వీళ్ళు కూలుస్తూనే ఉన్నారు. దాన్ని బట్టి నిజానికి వాళ్ళ గోడు వినాలి రేవంత్ రెడ్డి. ఆనాడేమో ఇండ్లు కూలుస్తున్నాడు, పేదోళ్ళ ఇండ్లు అది ఇది అనుకుంటూ మాట్లాడారు రేవంత్ రెడ్డి. ఈరోజేమో వాళ్ళందరూ అక్రమంగా ఇండ్లు కట్టుకున్నారు, వాళ్ళక్కడ ఉండడానికి అవసరం లేదు. మరి 400 ఎకరాలు హెచ్సియు ల్యాండ్ని ఏ విధంగా కబ్జా చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దానిపైన 10,000 కోట్ల రూపాయలు అదనంగా బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొచ్చి ఆ డబ్బులు ఏం చేసినావు రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి బుద్ధి అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రతి ఒక్కరికి చిన్న పిల్లని కూడా అర్థమైంది. దందా చేసుట్ల నెంబర్ 1, రౌడీయిజము, అరాచకాలు ఇవన్నీ సృష్టించుట్ల రేవంత్ రెడ్డి మొదలుంటాడు, ప్రజాపాలన మొదలుంటాడు అనేది ప్రజలు తేల్చి చెప్పేశారు, నమ్మారు కూడా. ఎవరైనా ఊక్కుంటారా? నీ ఇల్లు కూలగొట్టినా, నా ఇల్లు కూలగొట్టినా ఎవరైనా? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎన్ని ఫామ్ హౌస్లు ఉన్నాయో అన్ని వరుస పెట్టలు కూల్చినా కూడా ఏమైనా అనిపిస్తాయా? ఏమనిపించదు రేవంత్ రెడ్డికి? కోపం కానీ కన్నీళ్ళు కానీ ఏది రాదా? నేను కష్టపడి అక్రమంగా సంపాదించి బ్యాగులు మోసి అవినీతి చేసి ఎన్నో కోట్ల రూపాయలు ప్రజల నుంచి దోసుకొని నేను ఆ ఇల్లు కట్టిన కొంచెమైనా బాధ అనిపించదా? మనిషి అనేటోడికి మనిషి పుట్టినందుకు బరాబర్గా అనిపిస్తుంది. ఊకుక్కనే రాలే బిడ్డ కూసున్న సీటు, పేదల కోసం వచ్చాడ్రా ఎగిరే సీటు అనుకుంటా పాటలు పాడిచ్చిన ఈ నల్లమల్ల పులి అని చెప్పుకో. నిజానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో నల్లమల్ల పులి, పులులు సింహాలు అదేదైనా ఉందా అంటే కేసీఆర్ గారు మాత్రమే ఈ లెక్కన చూసుకుంటే. ఎక్కడ అవినీతి అన్యాయం జరిగినా కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి నిలబడుతున్నారు. అక్కడ ప్రాంతీయ పార్టీ ప్రజలకు అండగా నిలబడుతుంది. వాళ్ళకు వెన్నులో భయం పుట్టినప్పుడు వాళ్ళకు భుజం తట్టి మేమున్నామని వాళ్ళకు భరోసానిస్తుంది. అంతే తప్ప ఎక్కడ కూడా ప్రజల్ని హింసించేటట్టు అవుపడతలేదు. ఇక్కడ ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఏనాడు కూడా ఇబ్బంది పడలేదు, మాకు గోసలు రాలేదు అనుకుంటా ఈ తీరుగా మాట్లాడుతున్న వ్యవహారము. కానీ రేవంత్ రెడ్డి పాలన అట్లా కాదు. ఏనాడైనా కేసీఆర్ గారు 10 ఏళ్ళు పరిపాలించారు. ఏనాడైనా పేదల ఇళ్ళు కూల్చాడా? ఒకవేళ కూలిస్తే వాళ్లకు స్థలాల్లో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి మరి వాళ్ళని అందులో సాగదోలాడు. అంతేగాని ఏనాడు కూడా కేసీఆర్ గారు పేదల ఇల్లు కూలగొట్టుడు, వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్లు కట్టుకున్నా, చెరువుల కొసల్లో కట్టుకున్నా వాళ్ళను ఒక్క పల్లెత్తి మాట అనకుండా పరిపాలన కొనసాగించిండు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కానీ ఈయన అట్లా కాదు. ఆ పేదోళ్ళ ఇండ్ల కింద ఏవైతే భూములు ఉన్నాయో కొన్ని కోట్ల రూపాయలు పడతా ఉన్నాయి ఆయనకి. కొన్ని సందర్భాల్లో ఈ గుట్టను చూస్తే మీకేమవుపడుతుందని అడిగితే మీకేమనిపిస్తుంది? గుండ్లు, బండ్లు, రాళ్ళు, షెట్లు అవుపడుతుంది మీకు అనిపిస్తుంది కదా. రేవంత్ రెడ్డి అట్లా కాదు. ఆ ల్యాండ్ అక్కడ గుట్ట అవుపడిందంటే ఆ గుట్టని మొత్తం చదును చేస్తే కొన్ని వేల కోట్ల రూపాయలు అవుపడతాయి అనుకున్న ఆ లెక్కను ఆలోచించే మనిషి ఆయన. ఆ తిరిగానే చేస్తాడు, మీరు గుర్తుపెట్టుకోవాలి. గులాబీ గూటికి గ్రేటర్ నాయకులు కేసీఆర్ రాకకు ఇది సంకేతం. 500 రోజుల్లో మనదే రాజ్యం. కాంగ్రెస్పై విసిగెత్తిన జనం, బీఆర్ఎస్ వైపే అందరి చూపు. చేరికల సందర్భంగా కేటీఆర్. మీకు ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలనుకుంటున్నా. బీఆర్ఎస్ వైపే అందరి కన్నులు, బీఆర్ఎస్ వైపే అందరి టార్గెట్, బీఆర్ఎస్ఏ అందరికి టార్గెట్. ఒక్కటి మీరు గమనించారా లేదో, యావత్ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టడానికి నానా రకాలుగా సర్వ ప్రయత్నాలు చేస్తూ ఉంది బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కొత్తగా కొన్ని పార్టీలు కూడా తెలంగాణ రాష్ట్రానికి ఓ దరిద్రంలో మోపైతా ఉన్నాయి. ఎట్లా అంటే అది ఒకటి టీడీపీ, మరొకటి జనసేన పార్టీ, మిగతా తదితర ఆ పార్టీలు కూడా తెలంగాణ రాష్ట్రం వైపు మళ్ళీ కన్నెత్తి చూసేలాగా చేస్తూ ఉన్నాయి. కేసీఆర్ కొట్టిన దెబ్బకి ఈ రోజు వరకు తెలంగాణలో టీడీపీ జెండా ఎగరాలన్నా కూడా వెన్నులో వెనుకబడుతూ ఉంది చంద్రబాబు నాయుడు గారికి. బీజేపీ పార్టీ తెలుసు, బీజేపీకి కేసీఆర్ అంటే ఏంది, బీఆర్ఎస్ పార్టీ అంటే ఏందో వాళ్లకు రాత్రి కలలు కూడా వస్తాయి వాళ్ళకి, మధ్యాహ్నం పడుకున్న మధ్యాహ్నం పగటి కలలు కూడా వస్తూ ఉంటాయి వాళ్ళకి. అటువంటి రేంజ్ని మనం ముట్టుకోలేము, అది ట్రాన్స్ఫారమే, దాన్ని మనం ముట్టుకోలేము అనుకొని బీజేపీ పార్టీ సైలెంట్. ఇటు కాంగ్రెస్ పార్టీ సర్వత్ర ప్రయత్నాలు చేసింది. ఏ విధంగా? కేంద్రంలో బీజేపీ ఉంది, బీజేపీ ద్వారా కేంద్రం ద్వారా సిబిఐని పిలిపించి, ఈడీని పిలిపించి లేనిపోని అక్రమాలు క్రియేట్ చేసి కాళేశ్వరం కూలింది, అవినీతి జరిగింది, ఈ కార్ రేసులో అవినీతి జరిగింది, కొన్ని వేల కోట్ల కుంభకోణం జరిగింది, ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఇల్లీగల్ యాక్టివిటీ జరిగాయి అనుకుంటూ రేవంత్ రెడ్డి సర్వత్ర ప్రయత్నాలు చేసిండు. సర్వత్ర ప్రయత్నాలు చేసినా కూడా కేసీఆర్ గారి ఎంటిక నెరిసిన ఎంట్రిక ఉంది కదా, దానికి అన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆ ఎంటిక ఊగలేని పరిస్థితి. సర్వత్ర ప్రయత్నాలు తల కిందులు చేసి తపస్సు చేసినా కూడా కాలేదు వ్యవహారము. 54 సార్లు ఢిల్లీకి పోయిండు. దేనికోసం పోయిండు? కేసీఆర్ని కేటీఆర్ని అరెస్ట్ చేయాలి, హరీష్ రావు గారిని అరెస్ట్ చేయాలి. ఒకటి ఊహించుకున్నారు, నరేంద్ర మోడీ ఒకటే చెప్పిండట, ఏమని? నువ్వు అనవసరంగా లేనిపోని వ్యవహారాన్ని క్రియేట్ చేస్తూ ఉండవు, కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్ర ప్రజల గుండె, నువ్వు కనుక ఆయనను ముట్టుకుంటే నీ వీపు చింతపండు అయితే తెలంగాణ రాష్ట్రం అట్టుడుకుతుంది, తెలంగాణ రాష్ట్రం భగ్గుమంటుంది అనుకుంటూ నరేంద్ర మోడీ 3 సార్లు చివాట్లు పెట్టినా కూడా లేదు లేదు, మీ బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రావాలా వద్దా, రావాలా వద్దా అనే దానిపైన మాత్రమే పదే పదే బీజేపీని, ఆ కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి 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 వాళ్ళేమో పర్మిషన్ ఇస్తలేరు. కేసీఆర్ని ముట్టుకోవాలంటే వాళ్ళకు కూడా భయం పుట్టింది. ఈ రేవంత్ రెడ్డికి ఏమో ఇక కేసీఆర్ నేను తక్కువ అంచనా వేసిన కానీ ఇక నా వల్ల కావట్లేదని ఈ మధ్యలో స్టేజీల మీద కూడా కారు కూతలు కూడా కూస్తాడు. మీరు చూడండి, సో ఇన్ని చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రజల్ని పరిపాలించమని మార్పు కోరాలి, ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని ఎన్నో రకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేసినా కూడా రేవంత్ రెడ్డి మాత్రం ప్రజల సంక్షేమం కోసం, ప్రజల యొక్క అభివృద్ధి కోసం ఏ పనులు చేస్తలేడు. ఓన్లీ మాట్లాడితే ఢిల్లీకి, లేదంటే మైకుల కేసీఆర్ మీద లొల్లికి, అంతే తప్ప దేనికి పనికిరాడు. అవి ఇదంతా చూసిన మనిషి ప్రజలు రేవంత్ రెడ్డి కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కేసీఆర్ అంతా మగోళ్ళు గారు, వీళ్ళు కేసీఆర్ అంత మగోళ్లే గారు అనుకుని ప్రజలు ఫిక్స్ అయ్యారు. ఇక్కడ యూరియా కొరత, ఆటో డ్రైవర్లకు జీవనోపాధి లేకపోవడం, ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా ఇబ్బంది పడుతున్న ఈ ప్రభుత్వంలో ప్రజలు విసిగి చెందిపోయారు. ఇహే వీణ వద్దుగా, ఇట్లాంటి వాడు ఉండి దేనికబ్బా, మేము వెనకటి కాంగ్రెస్ పాలన అనుకున్నాం కదా, ఇది ఇందిరమ్మ రాజ్య పాలన కాదు, ఇది రేవంత్ రెడ్డి అక్రమాల పాలన అనుకుంటూ వాళ్ళు విసిగిపోయారు అన్నట్టు. విసిగిపోయి ఈ ప్రభుత్వం మాకు వద్దురా నాయన, ఈ ప్రభుత్వం మాకు వద్దు, దీంతో మాకు అయ్యేదేం లేదనుకుంటూ చేతులు ఎత్తేసిన వ్యవహారం. ఎవరు? ప్రజలు చేతులు ఎత్తేసారు. దాంతో జూబ్లీ హిల్స్లో కానీ లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో కానీ బీజేపీ కార్యకర్తలు, అదే కాంగ్రెస్ కార్యకర్తలు, మిగతా పార్టీలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో విలీనమైపోతా ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు ఒక మాట చెప్పారు, తెలంగాణ తెచ్చుకున్నది నా కోసమో, నా కొడుకుల కోసమో, నా కుటుంబం కోసం కాదు, నవతరం గురించి, రాబోయే తరాల గురించి, తెలంగాణ మీది, రాబోయే భవిష్యత్తు మీది అనుకుంటూ కేసీఆర్ గారు వినూత్నమైన మాటలతోటి ప్రతి ఒక్కరిని చైతన్యవంతం చేసిండు. ఆ మాటలకే ఎందరో మంది ఫిదా అయ్యి బీఆర్ఎస్ పార్టీలో విలీనమైతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఏకైక ప్రజల కోసం గొంతెత్తి వేలు చూపి మరి ప్రశ్నించే ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని జనం చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఎవరు కోరుకుంటున్నారు? కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ మాకు వద్దనుకుని ఆ పార్టీని వదిలి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న వ్యవహారం. రేవంత్ రెడ్డి చేసిన అక్రమాలు ఎక్కడ చూసినా కూడా విచ్చలవిడి భూ కబ్జాలు, ట్యాక్సులు అంటే ట్యాక్సులు, ఆర్ఆర్ ట్యాక్సులు, త్రిపుర ట్యాక్సులు, డబుల్ ఆర్ ట్యాక్సులు, విపరీతమైన ట్యాక్సులు, అన్నదమ్ముల అక్రమాలు. వీళ్ళని సరిగ్గా అధికారం దిగిపోయిన తర్వాత ఒక్కొక్కరిని పిండి బట్టి రాకి వదిలిపెడితే కొన్ని వేల కోట్ల రూపాయలు కక్కుతారు వీళ్ళు. అన్నీ ఘోరంగా జరిగేసరికి తెలంగాణ రాష్ట్రం సర్వనాశనం అయ్యింది. కేసీఆర్ గారు వెళ్ళారంటే బా ఏం నాయకుడు రాబాయ్ అనుకుని తెలంగాణ భారతదేశంలో ఉన్న రాష్ట్ర సీఎంలు కూడా ముక్కు మీద వేలేసుకుని ఆలోచించే నాయకుల్లా కనబడ్డాడు. ప్రతి ఒక్క జాతీయ మీడియాలో కూడా కేసీఆర్ అక్కడ పోయి కూర్చుంటే ఇంత బెటర్ ఇంగ్లీష్, ఇంత బెటర్గా మాట్లాడే మనిషిని మేము ఎక్కడ చూడం, ఇంత విజనరీ నాయకుడిని కూడా ఎక్కడ చూడలేదు అనుకుంటూ ఇటు కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని అభినందనలు చేస్తూ తెలంగాణ ఖ్యాతిని పెంపొందించుకుంటూ గొప్పగా ఆకాశమంత ఎత్తుగా మాట్లాడిర్రు ఆనాడు. ఈ తీరుగా తెలంగాణ రాష్ట్రం పదే పదే ఏండ్లల్లా భారతదేశంలోనే నెంబర్ 1గా పర్ క్యాపిటా ఇన్కంలో కానీ, లేకుంటే రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ రంగంలో కానీ, రాష్ట్రంలో IT రంగంలో కానీ భారతదేశంలోనే తెలంగాణ నెంబర్ 1గా నిలిచింది. ఏ వన్గా? నెంబర్ 1. అది అంత ఈజీగా రాదు, నెంబర్ 1 అనేది అంత ఈజీగా రాదు.
ఎంత కష్టపడి ఉంటే, ఎంత ఇబ్బందుల పాల్పడి ఉంటే, ఎంత గొప్పగా ఆలోచించుంటే తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1 అవ్వాలా. భారతదేశం మొత్తం తెలంగాణ వైపు చూసింది. ఆనాడు తెలంగాణ రాష్ట్రం నుంచి ఎందరో మంది వలసపోయారు. పాలమూరు అని, లేకుండా మిగతా రాష్ట్రాలు మధ్యప్రదేశ్ అని, పాలమూరు నుంచి మధ్యప్రదేశ్కి, పూణే థానేకి, లేకుంటే ఇటు మహారాష్ట్రకి, ఈ విధంగా వలసలు పోయారు. కానీ ఈరోజు తెలంగాణ ఏమైంది? తెలంగాణ రాష్ట్రంలో ఇరు రాష్ట్రాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో బ్రతకడానికి వస్తున్నారు. ఇటు కింద నుంచి చూసుకుంటే పైన చూసుకుంటే భారతదేశంలో ఉన్న ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల నుంచి ప్రజలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బ్రతకడానికి వచ్చిర్రు. ఇది కేసీఆర్ గారి ఘనత. అందుకనే ఆయన అడుగుపెట్టిన చోట ఎడారి ప్రాంతాలు కాస్త పచ్చందనంగా మారి, పైరుగా మారి ఈరోజు బ్రహ్మాండమైన వ్యవసాయ రంగానికి ఈరోజు గొప్పగా శ్రీకారం చుట్టి వారికి రైతే రాజుగా నినాదాన్ని ఇచ్చాడు. ఈరోజు ఎక్కడ భూములు అమ్మినా కూడా రైతే ముందు పోయి కొంటున్నాడు. ఎక్కడ ఏది జరిగినా కూడా ఈరోజు రైతే ముందు వెళ్ళి కొనుక్కుంటున్నాడంటే ఆ ఆర్థిక వ్యవస్థను పెంచిన నాయకుడు కేసీఆర్. ఈరోజు ఆర్థిక వ్యవస్థను కుల్లగొట్టేది మాత్రము రేవంత్ రెడ్డి. మీరు గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్రంలో ఖజానా లేదని ఏనాడైనా ఆంధ్ర పెత్తందారులు తెలంగాణ రాష్ట్రాన్ని దగ్గర దగ్గర బ్రిటిష్ వాళ్ళ కన్నా ఎక్కువగా పరిపాలించి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం దోచుకున్న ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తెలంగాణ రాష్ట్రం విభజించిన తర్వాత ఏనాడైనా కేసీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా ఆంధ్ర వాళ్ళు మా డబ్బులు దోచుకున్నారు, తెలంగాణ సంపద దోచుకున్నారు, తెలంగాణలో ప్రజల కష్టాన్ని దోచుకున్నారని ఏనాడు కూడా మాట్లాడలేదు. ఆయన పనిచేసిండు, సైలెంట్గా పనిచేసిండు. ఈరోజు విస్ఫోటనమై పేలింది తెలంగాణ రాష్ట్రం, అద్భుతంగా ఊపడింది. 24 గంటల కరెంటుతోటి పైన ఫ్లైట్లు వేసుకొని వెళ్తే తేజస్సుతోటి, అరే ఇది ఏరా, ఇది ఎక్కడ ప్రదేశం రా, ఇంత గొప్పగా వెలుగులు కాంతి వెదజల్లుతుంది, ఇది ఎక్కడ ప్రదేశం అనుకుంటూ ముక్కు మీద వేలేసుకొని ఆలోచించేలా చేసింది ఈ ప్రభుత్వం. ఈరోజు అంత గొప్పగా ప్రభుత్వం చేస్తే ఈనాడు సర్వం సమస్యలతోటి, అరాచకాలతోటి, అక్రమాలతోటి, గన్నుల బెదిరింపులతోటి, గన్నుల కల్చర్ తోటి ఈరోజు సర్వం అక్రమాలకు పాల్పడింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి మాత్రమే. యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాల్సింది ఒక్కటే. ఆల్రెడీ మేలుకున్నారు కాబట్టే ఈ పార్టీ మాకొద్దు, మాకు బీఆర్ఎస్ పార్టీ కావాలని కోరుకుంటున్నారు. వై కేసీఆర్ అంటే నేను ఇన్ని చెప్పినా కదా, దానికోసమే కేసీఆర్. కేసీఆర్ గురించి వరుసగా 20 ఏండ్లు ఇట్లా నాన్ స్టాప్గా మాట్లాడినా కూడా ఆయన చరిత్ర ఒడవదు. ఎవ్వని తరంగాలే తెలంగాణ తెచ్చుడు, ఎవ్వని తరంగాలే. కేసీఆర్ ముందుండి ఉద్యమకారులతో నడిపి ఎందరో మంది ప్రాణ బలిదానాలతోటి ఏర్పడింది తెలంగాణ. అటువంటి తెలంగాణని ఉద్యోగాల కోసం చేజాచి అడుక్కున్నట్లు చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్. ఇవ్వని దానికోసం మేము ఇచ్చామని డప్పులు కొట్టుకుంటూ తిరుగుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఈరోజు ఆటోలు అంతో కొంత సంపాదించుకొని బతుకుతున్న ఆటోల పొట్ట మీద కూడా దెబ్బ కొట్టిండు రేవంత్ రెడ్డి. సర్వం నాశనం చేసిండు. ఏమంటారు కదా, సత్యనాశ చేసిండని. ఆ తీరుగా తెలంగాణ రాష్ట్రాన్ని సర్వమాగం పాల్పట్టించిండు ఓన్లీ that ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందుకనే 500 రోజుల్లోనే మన ప్రభుత్వం వస్తుందని కేటీఆర్ గారు మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ 500 రోజుల్లోనే ఫామ్ కాబోతా ఉంది. మళ్ళీ కేసీఆర్ పాలనతోటి ఈ యొక్క రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రం నుంచి తరమబడతాడని ఆయన క్లియర్ కట్గా హైడ్రా ఎగ్జిబిషన్లో మాట్లాడడం కూడా జరిగింది.